పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ క్రీస్తు ప్రభువారి పేరిట సర్వశుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రాముఖ్యమైన సమయంలో పరిశుద్ధుల యొక్క లక్షణములు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు బైబిల్ ఈ రీతిగా మనకు తెలియజేస్తూ ఉన్నది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం, దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు ఎఫెసులోనున్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసము గలవారునైన వారికి శుభమని చెప్పి వ్రాయినది. ఎఫెసులో ఉన్న పరిశుద్ధులను గురించి జ్ఞాపకం చేసుకుంటున్న పౌలు గారు ఆ పరిశుద్ధులకు మరొక ప్రాముఖ్యమైన అంశాన్ని జోడిస్తూ ఉన్నారు. అదే విశ్వాసం. ఎఫెసులో ఉన్న పరిశుద్ధులకును క్రీస్తు యేసునందు విశ్వాసులైనటువంటి వారికి దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండకుండా నీవు పరిశుద్ధతను సంపాదించలేవు, అనగా పరిశుద్ధతను కలిగి ఉండలేవు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. సాధారణంగా అనేకులు అనుకుంటున్నట్లుగా ప్రభునందు విశ్వాసం అంటే ఆచార సంబంధమైన భక్తి ప్రపత్తులు మాత్రమే కాకుండా మీ వ్యక్తిగత జీవితంలో దేవుని వాక్యమునకు చోటిచ్చి నీ అంతరంగము దేవుని యొక్క వాక్య పరిధి మేరకు బ్రతుకున్నట్లుగా జాగ్రత్త తీసుకోవటమే విశ్వాసం అని మనం నమ్మాలి. దేవుని వాక్యాన్ని లోతుగా పరిశీలించినప్పుడు పరిశుద్ధుల యొక్క లక్షణములు, ఆ పరిశుద్ధుల్లో మొట్టమొదటి విశ్వాసం, రెండోది ప్రేమ. గమనించుదాం. 3వ అధ్యాయం 15వ వాక్యం. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 15వ వాక్యంలో వీరిలో ఉండవలసినటువంటి రెండవ లక్షణం ఏంటంటే, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా అంటున్నాడు. అంటే పరిశుద్ధులుగా ఉండాలనుకునేవారు లేదా పరిశుద్ధులుగా ఉండేటువంటి వారిలో ఉండవలసిన రెండవ విషయం ఏమిటంటే వారు ప్రేమలో వేరుపారిన అనుభవం కలిగి ఉంటారు. మొదటిది విశ్వాసము, రెండవది ప్రేమ. ఈ ప్రేమ త్యాగంతో కూడిందా ఉంటుంది. ఈ ప్రేమ ఆదరించేదిగా ఉంటుంది. ఈ ప్రేమ అనేకులను సహించేదిగా ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధతల యొక్క లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. మూడవ వాక్యాన్ని మనం పరిశీలించినప్పుడు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 21వ వచనాన్ని గమనిస్తే, వీరు ఆత్మయందు వృద్ధి పొందుతూ దేవుని కొరకు కష్టపడేవారుగా ఉంటారు. అంటే ఆత్మలో వృద్ధి పొందేవారుగా, ఆత్మ యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు శ్రద్ధ కలిగిన వారుగా ఉంటారు. 21వ వచనం, 2వ అధ్యాయం ఎఫెసీ పత్రిక 21వ వచనం, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుతున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. ప్రయాసపడేవారుగా ఉంటారు.
ఆత్మ సంబంధమైన విషయాల్లో వృద్ధి పొందటానికి వీరు సర్వదా సిద్ధంగా ఉంటారు. అనగా ఆత్మీయ విషయాల్లో చురుగ్గా ఉంటూ ఆత్మీయంగా తనను తాను వృద్ధి పొందించుకోవటానికి అవసరమైనటువంటి దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండటానికి ప్రయాసపడతారు. పరిశుద్ధుల్లో ఉండవలసినటువంటి మూడవ లక్షణం ఆత్మీయతలో ఎదగాలనేటువంటి తపన. మొదటిది విశ్వాసం, రెండవది ప్రేమ, మూడవది ఆత్మీయ అభివృద్ధి. నాలుగో విషయాన్ని పరిశీలించినప్పుడు ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం దేవుని వాక్యం ఈ రీతిగా మనతో మాట్లాడుతుంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని పరిశీలించి చదివినప్పుడు చూడండి, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తనను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకునుడి. మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. దేవుని వాక్యాన్ని మనం పరిశీలించి చదివినప్పుడు పరిశుద్ధులకు తగినటువంటి లక్షణాలు, వీరు క్రీస్తు యేసును పోలి నడవటానికి మాత్రమే ఇష్టలుగా ఉంటారు. క్రీస్తు యొక్క లక్షణాలు, క్రీస్తు యొక్క దయ, క్రీస్తు యొక్క ప్రేమ, క్రీస్తు యొక్క కరుణ, క్రీస్తు యొక్క శాంతము వీరిలో కనబడేదిగా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా వీరు లోకములో ఉన్నటువంటి సమస్త విధములైనటువంటి పాపభూయిష్టమైన కార్యాలకు దూరంగా ఉంటారు. అదే పరిశుద్ధులకు తగినది. అందుకనే మూడవ వాక్యం అంటుంది, మీరులో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. ఏ విధమైనటువంటి అపవిత్రత వీరిలో కనపడకుండా వీరు జాగ్రత్త పడతారు. వీరే పరిశుద్ధులు, వీరే దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క సంఘమునకు సాక్షులు. ఇటువంటి వారే దేవునికి అవసరమైనది. ఇటువంటి వారిగా మనము మార్చబడటానికే ప్రభు మనలను లోకములోని సంఘంలోనికి పిలిచారు. ఇలాగున మనము దేవుని సంఘముగా, సమూహముగా, పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క సంఘముగా, సాక్ష్యంగా ఉండి దేవుని కొరకు బ్రతకాలనేదే దేవుని యొక్క ఆశ మరియు ఉద్దేశం. అట్టి రీతిలో మనం పరిశుద్ధులుగా మార్చబడటానికి మనలో విశ్వాసము, ప్రేమ, ఆత్మీయతలో ఎదగాలనే పట్టుదల, అలాగే అపవిత్రతకు దూరంగా ఉండేటువంటి జీవితం, ఈ నాలుగు అనుభవాలను ప్రభు మనలో ఉంచి దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరిచి తనకు సాక్షులుగా వాడుకొని మహిమ పొందునగాక. ఆమేన్.